Nellore నగరంలోని చిన్న బజార్ సమీపంలో మామిడి పండ్ల వ్యాపారాలు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. వివరాల్లోకెళ్తే మామిడి పళ్ళు బాక్సు పదిహేను వందలు ఉన్న కాస్త ఈరోజు రెండు వందల యాభై రూపాయలకి రేట్ పడిపోవటంతో మామిడి పండ్లు సాగు చేసే రైతులు ఆవేదన చెందుతున్నారు. కుప్పలు కుప్పలుగా రోడ్లపై పారేసిన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అదే క్రమంలో వర్షం కురవడం వల్ల మామిడి పండ్లకు పురుగు పట్టిందని అపోహలతో కొనుగోలుదారులు ఎవరు కొనకపోవడం వల్ల మామిడిపండు రేట్లు ఒక్కసారిగా తగ్గిపోయాయి. దీనివల్ల రైతులకు నష్టం వచ్చిందని తెలిపారు. అయినా ప్రభుత్వం వారు వారిపై దయ తలచి ఆదుకోవాలని ఆవేదన చెందుతూ అభ్యర్థన చేస్తున్నారు. ఈ క్రమంలో సెవెన్ టీవీ ఛానల్ మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్ కార్యక్రమం.
మామిడికాయల ధరలు దాదాపు ఒక బాక్స్ పదిహేను వందలు ఉన్న రేటు ఒక్కసారిగా రెండు వందల యాభైకి పడిపోవడం గల కారణం ఏంటి? సో దీని వెనకున్నటువంటి అసలు ఏం జరిగింది? మామిడికాయలు ఇంత తక్కువగా ఒక్కసారిగా పడిపోయి రైతులంతా కూడా రోడ్డు మీదకి వచ్చేసారు. దానిపై మీ స్పందన ఏంటి?
సార్, గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు సార్. ఎక్స్పోర్ట్ అనేది ఇవ్వట్లేదు. మెయిన్ మామిడికాయల కింద దళారీ వ్యవస్థ పడిపోయింది. దళారీ దళారీ వ్యవస్థ వచ్చేసింది. ఆ దళారీ వ్యవస్థ వల్ల పైన కొనేవాడు రావట్లేదు, ఎక్స్పోర్ట్ ఇవ్వట్లేదు, దళారీ వ్యవస్థ నడుస్తుంది.
అంటే ఏంటి దళారీ వ్యవస్థ అంటే? కమిషన్ బేస్ మీద వీళ్ళు ఏమన్నా సేల్స్ చేస్తుంటారా?
అట్లాగే సార్ జరుగుతున్నది. జ్యూస్ ఫ్యాక్టరీలు అసలు తీయలేదు. అంటకాయ అయితే తోటల మీదే పడిపోతుంది. బంగినపల్లి వచ్చి ఈడ తీసుకుని రెండు వందల యాభై రూపాయలు ఇస్తే బాడుగా కమిషన్ అంతా పోతే వంద రూపాయలు రైతు గిట్టుబాటు.
సో వంద రూపాయలు రైతుకు గిట్టుబాటు అయితే ఎట్లా జీవనం సాగిస్తాడు? సో వీళ్ళు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి తోటల్లో పెట్టున్నారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి?
నలభై లక్షలు నలభై లక్షలు నలభై లక్షలు పెట్టుబడి పెట్టున్నాం సార్.
ఉమ్.
అవి పైసా కూడా రావు సార్.
ఉమ్.
ఏదైనా కొయ్యాలన్నా కానీ కూలీలు సరిపోతుంది, రైతుకి ఏం రావట్లేదు. దీని గురించి గవర్నమెంట్ పట్టించుకోవాలా, మాకు న్యాయం చేయాలి.
అంటే తోటల మీద ఎక్స్పోర్ట్ ఆగిపోయిందా లేకపోతే తోటలు ఎక్కువ పెరిగిపోయాయా?
ఎక్స్పోర్ట్ ఆగిపోయింది, ఎక్స్పోర్ట్ ఆగిపోయింది సార్. ఎక్స్పోర్ట్ ఆగిపోయింది, మెయిన్ ఎక్స్పోర్ట్ ఆగిపోయింది. జ్యూస్ ఫ్యాక్టరీల నుంచి కారణంకి అడగట్లేదు.
ఇంకోటి, ఈ మధ్యలో పడిన వర్షాల వల్ల పురుగు వచ్చింది అంటున్నారు, అది నిజమేనా?
పురుగు వచ్చే దగ్గర వచ్చింది, రాని దగ్గర లేదు సార్. అది పురుగు లేని కాయ. ఈ వంద రూపాయలే, పురుగు ఉండే కాయ వంద రూపాయలే. వంద రూపాయలు
సో ఫ్యూచర్లో ఇప్పుడు ఈ రోజు రేటు ప్రకారం ఒక ఒక బాక్స్ రెండు వందల యాభై రూపాయలు పోతుంది. ఇంకా పెరుగుద్దా లేకపోతే ఎలాగా పడిపోద్దా? మీరు ఏమనుకుంటున్నారు?
పూర్తిగా తగ్గిపోయింది సార్. పెరిగే అవకాశాలే లేవు.
ఉమ్.
ఈ ఈ మంత్ ఎండింగ్ ట్వంటీ ఫైవ్ కల్లా బంగినపల్లి అనేది ఉండదు తోటల్లో.
ఓకే,
ఇప్పుడు బంగినపల్లి కాయ పోయలేదు తోటల్లో కూడా. ఏ చెట్టు కింద ఆ చెట్టు గుట్ల గుట్లగా పాసి.
ఈ లాస్ని ఎవరు పూరిస్తారు?
గవర్నమెంటే మాకు దయచేసి మాకు న్యాయం చేయాలి సార్.
రైతులందరూ చాలా మంది ఈ మామిడికాయల వ్యాపారంలో చాలా మంది దెబ్బతిన్నారు సార్. విషయం ఏమంటే పుకారా ఎత్తేసారు కానీ అన్ని బైగన్పల్లి మామిడికాయల్లో పురుగులు పడ్డాయని, కానీ అది వాస్తవం కాదు. వాస్తవం ఏమంటే కొన్ని దాంట్లో పురుగులు పడ్డాయి, అది నిజమే. కానీ అన్నిటికీ మాత్రము అది వాస్తవం కాదు. అట్టనుకొని చాలా మంది జనాభా, చాలా మంది పబ్లిక్ మామిడికాయలు కొనకుండా చాలా రైతులు కూడా చాలా దెబ్బతిన్నారు.
సో ఈ అపోహ వల్ల ప్రజల్లో కూడా మామిడికాయలపై వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గద్ది, అంటే పురుగు వచ్చేసింది అన్నారు వాళ్ళు, దానివల్ల ఏమన్నా మీకు లాస్ జరుగుతుందా?
మనకు చాలా నష్టం జరిగింది సార్. మనం కనీసం పద్నాలుగు లక్షలు పెట్టి పెట్టుబడి కనీసం చేతికి నాలుగు లక్షలు కూడా రాకుండా పోయాయి. అటు పరిస్థితులు నా నా ఒక్కడితే కాదు, ఈ మన ప్రజలంతా, మా ప్రజలంతా ఇక్కడ మమ్మల్ని నమ్ముకున్న రైతులు కానీ, మాకు కమిషన్ వేసే కాయలు మాడి పండ్లు కానీ వాళ్ళు చాలా మంది దెబ్బతినేశారు. పరిస్థితి అన్ని వింటున్నారు, జరుగుతున్న పరిస్థితి రోజు రోజుకి తెలుస్తుంది. మామిడికాయ వ్యాపారస్తులు ఏ విధంగా దెబ్బతిన్నారనేది అందరికీ తెలుస్తుంది. కానీ వాళ్ళు కూడా ఒకసారి ముందుకు వచ్చి మన యొక్క పరిస్థితుల గురించి ఆలోచించి, మా యొక్క ఆర్థిక ఇబ్బందుల గురించి ఆలోచించి ముందుకు సాగితే మన యొక్క అవసరాలు కొద్దిగా ఇప్పుడు ఏ చిత్తూరు జిల్లాలో ఏ విధంగా వాళ్ళు గవర్నమెంట్ అక్కడ సహాయం చేసిందో, ఇక్కడ కూడా మనకు నెల్లూరు జిల్లాలో ఆ విధంగా సహాయం చేయాలని మనం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.